పెన్నులు పెన్సిల్లు ప్యాకింగ్ చేయాలి, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అని చెప్పేసి నేను ప్రీవియస్లో ఒక వీడియో చేసిన. అయితే చాలామంది కూడా షేర్ చేసిర్రు. ఒకళ్ళు 10 మందికి షేర్ చేసిర్రు, ఒకళ్ళు 12 మందికి షేర్ చేసిర్రు. ఆ షేర్ చేసిన వాళ్ళది ఒక్కరిని మాత్రం సెలెక్ట్ చేసి వాళ్ళకి నేను నిన్న పొద్దున ఆ డెలివరీ మ్యాన్కి చెప్పడం జరిగింది. అతను వచ్చిండు, వాళ్ళ ఇంటికాడ పెన్నులు వేసిండు. అతనితో మీకు ఫోన్ కూడా మాట్లాడిపిస్తా. ఇప్పుడు అతనితో ఫోన్ మాట్లాడింది ప్రతి ఒక్క ప్రూఫ్స్ కూడా మీకు చూపిస్తా. మళ్ళీ ఏంది అన్న, ఏంది లైక్ల కోసం చేస్తుండా అని మీకు ఒక డౌట్ ఉంటుంది. సో మనం ఎటువంటి అబద్ధం ఉండదు, Nijayati Kanthu ఏదైనా నిజాయితీగానే పెడతాడు. సో నేను ఒక ప్రాసెస్ చెప్తాను మీకు, అది ఎట్లా పాసిబుల్ అయింది అనేది. వీడియో పెట్టినాక 24 అవర్స్ తర్వాత నేను ఇన్స్పెక్టింగ్ చేసిన, ఎవరు ఎక్కువ షేర్ చేసిర్రు అంటే. ఇప్పుడు ఫస్ట్ ఒక 10 మందికి షేర్ చేసిర్రు అనుకో, మీరు ఆ 10 మందికి షేర్ చేస్తే మీ పేరు టాప్లో ఉంటుంది. ఇప్పుడు వేరే వాళ్ళు 15 మందికి షేర్ చేసిర్రు అనుకో, మీ పేరు కిందికి అయిపోతుంది. ఆ 15 మందికి షేర్ చేస్తాడు చూడు, ఆయన పేరు మళ్ళీ పైకి అయిపోతుంది. అట్లా అంటే యూట్యూబ్ ప్రాసెస్ అది. సో అతను 23 మందికి షేర్ చేసిండు. అంటే ఇప్పుడు 10 మందికి షేర్ చేసిర్రు చూడు, వాళ్ళ పేర్లన్నీ కిందికి అయిపోయినాయి. 23 మందికి షేర్ చేసిండు కదా మహేష్, అతను ఏ ఊరో కూడా నాకు ప్రాపర్గా తెలియదు, జస్ట్ ఇన్స్పెక్టింగ్ చేసిన మహేష్ అనే పేరు ఉన్నది. అతనికి డైరెక్ట్ మెసేజ్ పంపిన, ఇన్స్టా మన యూట్యూబ్లోనే మెసేజ్ పంపిన, ఆయన నంబర్ నేను తీసుకున్నా, నా నంబర్ ఆయన తీసుకున్నాడు. మళ్ళీ ఫోన్ చేసిన నిన్న మా సార్తో మాట్లాడి, సార్ నా ఫాలోవర్స్కి మాత్రము నేను చెప్పిన, నా ఫాలోవర్స్కి మాత్రము ఒక 2 వేకెన్సీలు నాకు జాబ్ కావాలని చెప్పినా కదా సార్, ఈ పెన్నుల ప్యాకింగ్ అలాగే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అని చెప్పేసి కొంచెం రిక్వెస్ట్ చేసిన సార్ని. సరే శ్రీకాంత్, మన ఫాలోవర్స్ ఉన్నారన్నావు కదా, ఒక 2 వేకెన్సీస్ మాత్రం నేను నీకు ఇవ్వగలుగుతా. సహజంగా బయట మనీ తీసుకుంటాము, కానీ నువ్వు మనీ తీసుకోకుండా వాళ్ళకు ఫ్రీగా కల్పించాలన్నావు కదా, నీ దృఢమైన సంకల్పం నాకు నచ్చింది శ్రీకాంత్ అని చెప్పేసి ఒక్కరికి నిన్న యాక్సెప్ట్ చేసిర్రు. నిన్న ఒక్కరికి ఆల్రెడీ సామాన్ తీసుకొచ్చినాము, అంటే నేను కాదు వాళ్ళే, డెలివరీ మ్యాన్ ఉంటాడు బండి మీద, తీసుకొచ్చిండు, వాళ్ళ ఇంటికాడ వేసిండు. నిన్న ఒక్కో రోజు 1300 సంపాదించుకున్నారు. అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే అది లేడీస్ ఒక్కరే చేయడం కాదు, ఇంట్లో వాళ్ళు అందరూ చేసుకోవచ్చు. ఇంట్లో వాళ్ళు అందరూ చేసిరా మరి వాళ్ళు ఇద్దరు చేసుకురా అని ఆయనతో మాట్లాడింది మీకు వినిపిస్తా. అయితే 1300 వచ్చినాయంట. ఎప్పటిదాకా చేసిర్రు? పొద్దున 9 గంటలకు చాలు చేస్తే 3 గంటల వరకల్లా ప్యాకింగ్ డబ్బాలు ఉంటాయి కదా, పెన్నులు పెన్సిల్ మొత్తం కుప్పల కుప్ప తీసుకొస్తారు. వాటిని ప్యాకింగ్ చేసిర్రు. ప్యాకింగ్ చేసి మళ్ళీ ఆయన ఫోన్ చేయాలి మనం అయిపోగానే, అవి ప్యాకింగ్ అయిపోగానే మనం ఫోన్ చేయాలి. ఆయన 5 గంటలకు వచ్చిండంట, నిన్న సాయంత్రం 5 గంటలకు వచ్చి తీసుకుపోయిండు. ఇది జరిగిన ప్రాసెస్ మీకు యూట్యూబ్లో చెప్పిన కదా. ఇప్పుడు ఈ యొక్క వీడియోని ఇంకొక వేకెన్సీ ఉంది, అది ఎవరికి ఇవ్వాలని చెప్పేసి నేను ఇప్పుడు డిసైడ్ చేస్తా. ఈ వీడియోని కూడా మీరు ఎంతమందికి షేర్ చేస్తారో అది డిపెండ్ ఆన్ your choice. అంటే ఇప్పుడు నేను చెప్పిన కదా ఫస్ట్ ప్రాసెస్, మీరు ఎక్కువ మందికి షేర్ చేసారు అనుకో మీకే రాగలుగుతుంది. ఆఫ్టర్ 24 అవర్స్ తర్వాత నేను ఎవరి పేరు టాప్లో ఉంది ఆ వ్యక్తికి ఖచ్చితంగా ఈ జాబ్ మాత్రం వచ్చేటట్టు 100% నేను కోషిష్ చేస్తాను, 100% నేను ప్రయత్నం చేస్తా. ఖచ్చితంగా మీకు రావాలని నేను కోరుకుంటున్నా. ఇప్పుడు అందరికీ ఒకేసారి హెల్ప్ చేయలేము కదా, ఓపిక పట్టాలి.